ఎవరు లేరయ్యా ఏసయా నాకంటూ ఎవరు లేరయ్యా నిన్ను నమ్మినే బ్రతుకుచుంటిని నిన్ను వెదకుచు చుంటిని చూడు ఏసయ్యా నన్ను చూడు ఏసయ్యా నన్ను నీవు నడుపు నడుపుయేసయా చూడు ఏసయా నన్ను చూడు ఏసయా చేయి పట్టి నన్ను నీవు నడుపు ఏసయా కంటూ ఎవరు లేరయా నా ఏసయా కంటూ ఎవరు లేరయా కలతలెన్ను పెరుగుతుంటే కన్నీరై బయట చెప్పుకోలేక మనసు నేర్చి కలతలెన్ను పెరుగుతుంటే కన్నీరై బయట చెప్పుకోలేక మనసు నేర్చి లేరు ఎవరు వినుటకు రారు ఎవరు కనుటకు లేరు ఎవరు వినుటకు రారు ఎవరు కనుటకు చూడు ఏసయ్యా నన్ను చూడు ఏసయ్యా చేయి పట్టి నన్ను నీవు నడుపు ఏసయ్యా చూడు ఏసయ్యా నన్ను చూడు ఏసయ్యా చేయి పట్టి నన్ను నీవు నడుపు ఏసయా నా కంటూ ఎవరు లేరయా నా ఏసయా నాకంటూ ఎవరు లేరయా లోకమంతా వెలివేయగా కుమిలిపోతిని నమ్మిన నమ్మినవారు నన్ను వీడగ ಭಾರ ಮಾನೋ ಲೋಕಮಂತ ವಿಳಿವಗ ಕುಮಿಲಿಪೋತೀನಿ ನಮ್ಮಿನವರು ನಾನು ಬೀಡಗ ಭಾರ ಮಾೇನು ಲೇರು ಎವರು ವಿನುಟಕು ರಾರು ಎವರು ಕನುಟಕು ീ നടുപ്പു ഏസയാ ఎవరు లేరయా నిన్ను నమ్మినే చంటిని నిన్ను పరుగెత్తు చంటిని చూడు వేసయ్యా నన్ను చూడు వేసయ్యా చేయి పట్టి నన్ను నీవు నడుపు వేసయ్యా ప్రైస్ అలా దేవునామాన్ మహిపరుస్తూ ఇప్పుడు ఒక గీతం పాడుకుందాం ఏసయా నాకంటూ ఎవరు లేరయా నాకంటూ ఎవరు లేరయా నిన్ను నమ్మినే బ్రతుకుచుంటిని నిన్ను వెదకుచు పరుగెత్తు చూడు ఏసయ్యా నన్ను చూడు ఏసయ్యా చేయి పట్టి నన్ను నీవు నడుపు నడుపుయేసయ్యా చూడు ఏసయా నన్ను చూడు ఏసయ్యా చేయి పట్టి నన్ను నీవు నడుపు నా ఏసయా నాకంటూ ఎవరు కళతలెన్ను పెరుగుతుంటే కన్నీరై తిని బయట చెప్పుకోలేక మనసు నేర్చి కలతలెన్నో పెరుగుతుంటే కన్నీరై రారు ఎవరు కనుటకు లేరు ఎవరు వినుటకు రారు ఎవరు కనుటకు చూడు ఏసయ్యా నన్ను చూడు ఏసయ్యా చేయి పట్టి నన్ను నీవు నడుపు ఏసయ్యా చూడు యేసయ్యా నన్ను చూడు ఏసయ్యా చేయి పట్టి నన్ను నీవు ఏసయా నా కంటూ ఎవరు లేరయా నా ఏసయా నాకంటూ ఎవరు లేరయా లోకమంతా వెలివేయగ కుమిలిపోతిని నమ్మినవారు నన్ను వీడగ భారమా ఆయను లోకమంత వెలివేయగ కుమిలిపోతిని నమ్మిన వారు నను లేరు ఎవరు వినుటకు రారు ఎవరు కనుటకు లేరు ఎవరు వినుటకు రారు ఎవరు కనుటకు చూడు ఏ നന്നു ചൂടു ഏസയാ ചേപ്പട്ട നന്നു നീവു നടുപ്പേസയാ ചൂടു ഏസയാ നന്നു ചൂടു ഏസയാ ചേ പറ്റി നന്നു നീവു നടുപ്പു എവരു ఎవరు లేరయా నిన్ను నమ్మినే బ్రతుకుచుంటిని నిన్ను వెదకొచ్చు పరుగెత్తచిని చూడు వేసయ్యా నన్ను చూడు ఏసయా చేయి పట్టి నన్ను నీవు నడుపు ఏసయా చూడు ఏసయా నన్ను చూడు ఏసయా చేయి పట్టి నన్ను నీవు నడుపుయేస్